హాయ్ అండి. చేసిన వర్కే రిపీటెడ్గా రిపీటెడ్గా చేయాలి అంటే మాకు ఇక్కడైతే అంతేనండి. ఏ వర్క్ అయినా ఒకవేళ నచ్చింది అంటే అది ఎక్కువ ప్రాసెస్ రిపీటెడ్గా జరుగుతూనే ఉంటుంది అనమాట. అది సింపుల్ వర్క్ అయినా మీడియం వర్క్ అయినా అలా జరుగుతూనే ఉంటుంది. కానీ హెవీ వర్క్లో కూడా అంతేనండి. కస్టమర్కి ఏంటి అంటే నేను ఇప్పుడు ఈ వర్క్ అనేది ఆల్మోస్ట్ ఇది 5వ శారీ అనమాట. అంటే పట్టు చీరల మీదకి ఫుల్ ఆల్ ఓవర్ వరకు సేమ్ ఇదే చేశాను. అంటే పెళ్లి కూతురికి డిజైన్ చేశాను, ఎంగేజ్మెంట్కి డిజైన్ చేశాను, మెచ్యూర్ ఫంక్షన్కి డిజైన్ చేశాను, ఓకేనా, ఓనీల్ ఫంక్షన్కి కూడా డిజైన్ చేశానండి. అయితే ఈ శారీకి సంబంధించిన డీటెయిల్స్ అనమాట. ఇందులో మొత్తం కూడా నేను బ్రైడల్కి సంబంధించిన ఫుల్ వర్క్లు అనేవి చేశానండి. అవి మీతో షేర్ చేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. మీకు మీరు ఎవరైనా చేయించుకోవాలి అంటే కనుక కంపల్సరీగా యూజ్ అవుతుంది, ఓకేనా. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే మర్చిపోకండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకో నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అయితే ఇప్పుడు ఈ శారీకి సంబంధించి డీటెయిల్స్ అనేవి చెప్తాను. ఫస్ట్ ఈ వర్క్ అయితే చూసారు కదా, ఇదంతా కూడా ఆల్ ఓవర్ వర్క్ అండి కంప్లీట్గాను. ఇదిగో చూసారు కదా, ఇదిగోండి ఇదంతా కూడా ఆల్ ఓవర్. ఇలాగా హ్యాండ్కి ఇలా హ్యాంగింగ్స్ శారీ కలర్ తోటి ఇలా టాసిల్స్ అయితే వేయించాను. ఈ మొత్తం కూడా ఇది స్ప్రింగ్ వర్క్ అండి. చల్లా వర్క్, చల్లా వచ్చింది, అలాగే కట్ బీట్స్ తోటి జర్దోస్తి మొత్తము కూడా స్ప్రింగ్ వర్క్ అనమాట. పానీ వర్క్ కూడా ఉంటుందండి. కానీ చూసారు కదా ఎలా ఉందో, చాలా హెవీ వర్క్ అనమాట. అంటే బ్లౌజ్ అంతా కూడా ఇంకా వర్క్ తోటే కంప్లీట్గా నిండిపోతుందండి. బ్యాక్ వచ్చేసరికి కూడా అంతే, ఆల్ ఓవర్ అయితే వచ్చింది కదా. ఇంకా ఫ్రంట్ వచ్చేసరికి ఇలాగా ఫ్రంట్ వర్క్ అయితే ఇలా వస్తుంది. హ్యాండ్కి అయితే ఇదిగో ఇలా అండి. అయితే మనం ఇక్కడ శారీలో చూసారు కదా, ఈ ఫ్లవర్ ఉంది కదా, ఈ ఫ్లవర్ ఏంటి అంటే కట్ బీట్స్ వేసాను, చల్లా వేసాను, అలాగే జర్దోస్తి వాడాను కదా. సేమ్ దానితోటే మనం ఇలా టాసిల్స్ అనేవి వేసామన్నమాట డోరీకి. ఇలా వేయడం వల్ల ఏంటి అంటే కొంచెం మనకి టైం అనేది ఎక్కువ తీసుకుంటుందండి. ఇది కొంచెం అయినా కూడా మనకి కస్టమర్కి నచ్చాలి కాబట్టి ఇలా హ్యాంగింగ్స్ కూడా వేస్తాను, ఓకేనా. చూసారు కదా. అయితే ఈ శారీ వచ్చేసరికి ఎల్లో కలర్ ఒకటే ఉంది. ఎల్లో కలర్ మీద మనకి పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చిందనమాట. శారీలో ఇంకా సిల్వర్ కానీ ఇంకా వేరే ఏమీ లేదు కాబట్టి ఏం చేశాను, ఎక్స్ట్రా కలర్స్ అనేవి యాడ్ చేశాను. చూసారు కదా, ఈ గ్రీన్ యాడ్ చేశాను, అలాగే లావెండర్ కలర్ కూడా యాడ్ చేశానండి. ఈ రెండింటిని ఈ కలర్ కాంబినేషన్ కొంచెం బాగుండాలి అంటే కనుక మనం కొంచెం ఒక లైట్గా ఒక 1 or 2 colours అనేవి కంపల్సరీగా యాడ్ చేస్తే లుక్ అనేది చాలా గ్రాండ్గా కనిపిస్తుంది అనమాట. అంటే నేను చాలా వీడియోస్లో మీకు షేర్ చేస్తానండి. నేను పెట్టే వీడియో చాలా బ్లౌజుల్లో కూడా నేను కలర్స్ అనేవి యాడ్ చేస్తాను. అలా యాడ్ చేయడం వల్లే బ్లౌజ్ అనేది చాలా లుక్ వస్తుంది అనమాట. చాలా మందికి ఇష్టపడతారండి, చాలా మంది ఇష్టపడతారు. ఎందుకంటే నేను కలర్స్ అనేవి కంపల్సరీగా యూజ్ చేస్తాను. చాలా మందికి డౌట్ ఉంటుంది, అంటే శారీలో లేని కలర్ కదా యూజ్ చేస్తే ఏమవుతుందో, మళ్ళీ అంటే ఈ శారీలో కలర్ లేదు, వాడు వేసుకున్న తర్వాత ఎలా ఉంటుందో బాగోదేమో అని చెప్పి చాలా మందికి ఒక డౌట్ అనేది ఉంటుంది. ఎందుకంటే అలా ఏం అవసరం లేదండి. మనం ఆ బ్లౌజ్కి ఏ కలర్స్ కలిపితే లుక్ అనేది వస్తుందో మనం కొంచెం యాడ్ చేసుకుని ఒక 1 or 2 colours కలుపుకుంటే బ్లౌజ్ అనేది గ్రాండ్గా కనపడుతుంది అనమాట, ఓకేనా. ఈ బ్లౌజ్ గురించి అయితే డీటెయిల్స్ చెప్పాను కదా. ఈ శారీకి ఈ బ్లౌజ్ అయితే ఇలా డిజైన్ చేశాను. ఒకవేళ మీరు ఎవరైనా చేయించుకోవాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి చేయించుకోండి. మాతో చేయించుకోవాలి అనుకుంటే మా కాంటాక్ట్ నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. అయితే శారీ బ్లౌజ్ చూపించాను కదా, ఈ శారీ చూడండి, చీరకు తగ్గ ముళ్ళండి ఇవి. అయితే ఇవి నేను పూసలు పెట్టి అంటే ఇలా ఇక్కడ మనం ఇక్కడికి వచ్చేసరికి టాసిల్స్ అనేవి పెట్టి కూడా వేస్తాను. అయితే ఇక్కడ నేను సిల్వర్ కలర్ రింగ్ ఒకటే పెట్టాను, ఎందుకంటే సింపుల్ గా కావాలి అని చెప్పి కస్టమర్ అడిగారండి. ఏంటంటే ఒక్కసారి ప్లెయిన్ శారీ అనేది మీరు నాకు సెండ్ చేశారు అంటే శారీకి సంబంధించి కానీ బ్లౌజ్కి సంబంధించి కానీ ప్రతిదీ కూడా మనం డిజైన్ చేసి పంపిస్తాం, ఓకేనా. శారీకి ప్లెయిన్గా కావాలి అంటే ప్లెయిన్ ముళ్ళు వేస్తాను, టాసిల్స్తో వేయాలి అంటే టాసిల్స్తో వేస్తానండి. హెవీగా టాసిల్స్తో కూడా నేను వేస్తాను, కాకపోతే బడ్జెట్ని బట్టి ఉంటుంది, అంటే కస్టమర్ పెట్టుకునే బడ్జెట్ని బట్టి అండి, ఓకేనా. అయితే నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాను మీకు, ఓకేనా. వీడియోని మిస్ అవ్వకండి, మంచి డిజైన్స్ అనమాట. మీరు ఎవరైనా చేయించుకోవాలి అనుకుంటే, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ అయితే జరుగుతుంది కదండి, చాలామంది మీరు వర్కులు చేయించుకోవాలి అని చెప్పి చాలా అంటే ఏ శారీకి ఏ డిజైన్ చేయించుకోవాలి, ఏ శారీకి ఏ డిజైన్ చేయించుకోవాలి అని చెప్పి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కదా. సో ఎందుకంటే ఒకవేళ మీరు కూడా యూజ్ అవుతుంది అంటే ఈ డిజైన్స్ మీరు కూడా చేయించుకోవచ్చు అని చెప్పి నేను వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇది కంచిపట్టు శారీయే కాదు, శారీ కూడా కంచి నుంచి తీసుకొచ్చింది అనమాట. నేను చాలా వీడియోలో చెప్పానండి, ఈ కస్టమర్ కంచి నుంచే వాళ్ళు తీసుకొచ్చుకుంటారండి, రెగ్యులర్గా తీసుకొచ్చుకుంటారనమాట. అంటే వీళ్ళకి నేను ఆల్రెడీ ఒక 60 శారీస్ అయినా కూడా నేను స్టిచ్ చేశాను అనమాట. అందుకే నేను చెప్తున్నానండి. ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ అయితే ఇది. శారీ కూడా ఒకసారి చూపించేస్తాను. ఇదిగో శారీ. శారీ అయితే కింద వచ్చేసరికి పింక్ బార్డర్ వచ్చింది, పింక్ బార్డర్ వచ్చింది. ఇదంతా కూడా మొత్తం మిక్సెడ్ అండి, ఆల్ మిక్సెడ్ అనమాట. సిల్వర్ తోటి గోల్డ్, సిల్వర్ తోటి light Lux green, light pink అంతా కూడా మిక్సెడ్ కలర్ అండి. ఫ్లవర్స్ అంతా కూడా చూడండి, ఇదిగో ఇదైతే పికాక్ వచ్చింది, ఫ్లవర్ వచ్చింది. కానీ శారీ అయితే చాలా బాగుందండి, ప్యూర్ కంచి అనమాట, అంటే ప్యూర్ పట్టు. అసలు శారీ కూడా ప్యూర్ పట్టు అండి, తెలిసిపోతుంది, చూస్తే అర్థమైపోతుంది. బయట షాపింగ్ మాల్లో తీసుకున్న శారీకి ఈ శారీకి కూడా చాలా డిఫరెన్స్ అయితే ఉందన్నమాట. ఈ బ్లౌజ్ వచ్చేసరికి ఇది, ఎందుకంటే నేను ఆల్రెడీ చాలా స్టిచ్ చేస్తాను కాబట్టి నాకు శారీ క్వాలిటీ అయితే తెలిసిపోతుందండి. ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అయితే మనం పక్కకు తీసేసాం, తెలుసు కదా. హెవీగా ఈ శారీకి టాసిల్స్ అనేవి వేయమని కస్టమర్ అడిగారు. కాకపోతే నేను ఏంటంటే నాకు ఇది ఈ జరీ చూడగానే అసలు కట్ చేయాలనిపించలేదండి. ఇదిగో చూసారు కదా, అసలు పట్టుకుంటే ఇలా జారిపోతుందండి, ఎంత స్మూత్గా ఉందంటే అంత స్మూత్గా ఉంది. అందుకని చెప్పి ఇది ఎందుకు కట్ చేయాలి, ఎందుకు వేస్ట్ చేయాలి అని చెప్పి ఇవి వేయడానికి నాకు ఆల్మోస్ట్ ఒక 2 అవర్స్ అయితే పట్టిందనమాట. అంటే అవన్నీ జాగ్రత్తగా వేయడానికి కట్టాను, అయినా కూడా దగ్గరుండి నేనే చేశాను ఈ ముళ్ళు అనేవి. ఎందుకంటే ఇవి కట్ చేయాలనిపించలేదండి, అందుకని. లేకపోతే దీనికి కూడా నేను హెవీగా టాసిల్స్. బ్లౌజ్ వచ్చేసరికి ఫుల్ వర్క్ అండి. బ్యాక్ వచ్చేసరికి బోట్ నెక్ పెట్టి ఫుల్గా చూసారా, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు, ఇది అంతా పందిరి అనమాట. కానీ నేను వర్క్ గురించి డీటెయిల్స్ చెప్తాను. ఇక్కడ చూసా, ఇది కింద అయితే రథం అండి, ఈ పికాక్స్ ఉన్నాయి కదా, ఇదంతా రథం అనమాట. ఈ సైడ్ వచ్చేసరికి మొత్తం కూడా ఫ్లవర్స్ ఇచ్చాను అటు ఇటు కూడా. ఇదంతా కూడా కంప్లీట్గా ఫినిషింగ్ వర్క్ అనమాట. ఫినిషింగ్ వర్క్ అంటే ఏంటి అని అడుగుతున్నారండి. ఫినిషింగ్ వర్క్ అంటే ఏంటి అంటే మనకి ఎక్కువ స్ప్రింగ్ వర్క్ వస్తుంది, కట్ బీడ్స్ వస్తాయి, not work వస్తుంది. ఇదిగో ఇది not work అండి, మూడు వర్క్ అండి. ఇది చేయడానికి చాలా టైం పడుతుంది. ఇదైతే చల్లాతోటి not work, ఇదేమో థ్రెడ్ తోటి, ఇది కంప్లీట్గా థ్రెడ్ తోటేనమాట. అనిపించదు కానీ కాస్ట్ కూడా చాలా ఎక్కువ పడుతుందండి. ఇది ఎక్కువ చాలా మంది చేయించుకుంటారనమాట ఈ వర్క్ కావాలి అని చెప్పి ప్రత్యేకించి. చూసారా, ఇక్కడ హ్యాంగింగ్స్ వేయించాను, ఇక్కడ వేయించాను, మళ్ళీ ఇక్కడ వేయించాను, మళ్ళీ ఇక్కడ వేయించాను. ఇక్కడ ఇదంతా కూడా నెట్తో చేయించానండి. నెట్ మీద ఇలాగా వర్క్ అయితే చేయించాను. చూసారు కదా, హ్యాండ్ వచ్చేసరికి హెవీగా ఇక్కడ ఇదంతా కూడా ఇదిగోండి మొత్తం కూడా కట్ బీట్స్ తోటి ఇలాగ ఈ పికాక్స్ అనమాట. ఇవి మధ్యలో వచ్చేసరికి ఏనుగు, ఎందుకంటే సెంటిమెంట్ కదా అందుకని బ్రైడల్ పెళ్ళిద్ది కాబట్టి హెవీగా ఉండాలి అని చెప్పి ఇక్కడ హ్యాంగింగ్స్ వేయించాను. ఇలా కింద వచ్చేసరికి ఇక్కడ కూడా హ్యాంగింగ్స్ అయితే వేయించాను అనమాట. ఫ్రంట్ వచ్చేసరికి ఇదిగోండి ఇలాగా ఫ్రంట్ అయితే ప్రిన్స్ కట్టే ఇచ్చాను. ప్రిన్స్ కట్ ఇచ్చి ఇలా ఈ షేప్ అయితే ఇచ్చాను అనమాట. ఈ షేప్ ఇచ్చి ఇలాగ బీడ్స్ తోటి కట్ బీడ్స్ తోటి ఇలాగా వర్క్ అయితే చేయించాను. ఫ్రంట్ అంతా కూడా సేమ్ బ్యాక్ సైడ్ మనకి ఏదైతే వస్తుందో అదే వర్క్ అండి. పానీ వర్క్ కూడా వస్తుంది. చూసారీకి అయితే ఇలా చేశానండి. ఓకేనా, మీకు ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి మీరు వర్క్ చేయించుకోండి. ఓకేనా, ఎలా ఉంది అనేది కూడా కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకొక బ్లౌజ్ చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఇది కూడా పట్టు చీరేనమాట. ఇది ఏంటంటే కింద వచ్చేసరికి పర్పిల్ కలర్ బార్డర్ వచ్చింది, లావెండర్ కలర్ శారీ వచ్చింది. ఈ రెండింటికి కలిపి ఏంటి శారీలో బ్లౌజేనండి, మనం సపరేట్గా బ్లౌజ్ ఏమి తీయలేదు. అయితే ఇదిగో చూసారు కదా, ఈ తను ఏంటి అంటే ఇప్పుడు నుంచో అడుగుతుందండి నన్ను, వాళ్ళ యానివర్సరీ డేకి చేయించుకోవాలని చెప్పి అనుకుంటుందంట తను ఎప్పటి నుంచో, వైఫ్ అండ్ హస్బెండ్ నేమ్స్ రావాలి అని చెప్పి. ఇదిగో చూసారు కదా, వాళ్ళిద్దరి పేర్లు వచ్చినాయండి. లవ్ సింబల్ వచ్చి ఇలాగా మా ఇద్దరి పేర్లు కావాలి అక్క అని చెప్పి ఎప్పటి నుంచో నన్ను అడుగుతుంది. తను ఏంటి అంటే మన ఓల్డ్ కస్టమరేనండి, 5 years నుంచి మనకి కస్టమర్ అనమాట. సేమ్ అంటే నాకు ఇలా కావాలి అని చెప్పి అడిగింది, సరే చేస్తానన్నాను. మొన్నే తీసుకొచ్చింది అనమాట. అంటే మనకి రెగ్యులర్ కస్టమర్స్ ఉంటారు కదా, ఇప్పుడు ఏంటి అంటే రెగ్యులర్ కస్టమర్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు ఒకవేళ 2 days 3 daysలో ఇచ్చినా కూడా నేను చేసిస్తానండి. వాళ్ళు ఎప్పుడైతే అడుగుతారో అప్పుడు కంపల్సరీగా మనం చేసేవాళ్ళు కాబట్టి 2 daysలో అయితే ఇది వర్క్ అయితే చేసి ఇచ్చేసానండి. ఇదిగో చూసారు కదా, ఇది నెట్ మీద చేశారనమాట. అంటే నెట్ మీద కావాలి అని చెప్పి అడిగింది తను, సో అందుకని నెట్ మీద చేశాను. ఇదంతా కూడా బీడ్స్ అండి, కట్ బీడ్స్, ఇవన్నీ కూడా కట్ బీడ్సే. ఇది వచ్చేసరికి చల్లా వస్తుంది, స్ప్రింగ్ వర్క్. ఇదేమో ముత్యంతో ఫ్లవర్ కింద అనమాట. చూసారు కదా, ఇదంతా కూడా ఏ హ్యాండ్ వచ్చేసరికి హ్యాండ్ కూడా సింపుల్గానేనండి, హెవీగా ఏం అవసరం లేదు. అంటే వాళ్ళ యానివర్సరీకి అనమాట కదా. హ్యాండ్ అంతా కూడాను ఇలా వచ్చింది, ట్యాసిల్స్ కూడా వేయించాను సింపుల్గా. ఫ్రంట్ అయితే ఇదిగో ఫ్రంట్ ప్రింట్స్ కట్టే పెట్టాను. బ్యాక్ అయితే బోట్ నెక్ పెట్టాను కదా, ఫ్రంట్ వచ్చేసరికి నార్మల్ నెక్కేనండి, డీప్ నెక్ పెట్టి ఫ్రంట్ అయితే ఇలా ప్రింట్స్ కట్ ఇచ్చాను. ఫ్రంట్ అయితే ఈ ఇప్పుడు ప్రజెంట్ ఇది ట్రెండింగ్లో ఉంది కాబట్టి ఈ షేప్ అనేది ఇచ్చాను అనమాట. ఈ షేప్ ఇచ్చి శారీకి అయితే ఇలా డిజైన్ చేశాను.
అయితే ఇలా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి చేయించుకోండి. మాతో ఎవరైనా చేయించుకోవాలి అనుకుంటే మా కాంటాక్ట్ నెంబర్ ఒకసారి చెప్తానండి, 9849964645కి కాంటాక్ట్ చేయండి, ఓకేనా. మా అడ్రస్ అడుగుతున్నారు కదా, అడ్రస్ వచ్చేసరికి ఏలూరుకి రాజమండ్రికి మధ్యలో అండి, దేవరపల్లి. అంటే ఎక్కడో వైజాగ్ దగ్గర అని చెప్పి గట్రా అడుగుతున్నారు, అక్కడ కాదండి, ఆంధ్రప్రదేశ్ అనమాట. అంటే ఇక్కడ మనకు ఏలూరుకి రాజమండ్రికి మధ్యలో ఉంటుంది మాది దేవరపల్లి. అక్కడ ఒకవేళ మీరు అడ్రస్కి సెండ్ చేస్తారు, DTDC courier కూడా ఉంది, ఓకేనా. ఇంకా చూపించాను కదా బ్లౌజులు అయితే ఈ పట్టు చీరలకే ఇలా డిజైన్ చేశాను. ఎలా ఉన్నాయి ఏంటి అనేది మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి. ఎందుకంటే అవన్నీ కూడా నేను అంటే డిజైన్స్ అనేవి నేను సెలెక్ట్ చేసినాయి అనమాట, నాకు నచ్చినవి. ఈ సారీకి ఇదైతే బాగుంటుంది అని చెప్పి. పెళ్ళికి కూడా అంతేనండి. పెళ్ళికి అయితే మాత్రం ఈ బ్రైడల్కి చూపించాను కదా, అదైతే నా మీద వదిలేశారు కస్టమరు, మీకు నచ్చింది నీకు నచ్చింది చేయమని చెప్పి. తను కూడా ఎప్పటి నుంచో మన కస్టమరేనండి అని చెప్పి వదిలేసిన వలన నేను ఏం చేశానంటే హెవీగా బ్రైడల్కి కావాలి కాబట్టి నేను సెలెక్ట్ చేసి ఆ డిజైన్ అనేది నేను చేయించాను. నాకైతే బాగా నచ్చింది. మీకు కూడా ఎలా ఉంది ఏంటనేది చిన్న కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ వచ్చేసరికి 20K followers అయితే అయ్యారండి. అందరికీ కూడా thank you, thank you so much అండి. ఓకేనండి, అయితే ఇక్కడితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే మర్చిపోకండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకో నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను, ఓకేనా. Thank you, bye.